పాటలోని భావాన్ని అర్థం చేసుకుందాం. ఆపేనా?
చిన్న ప్రార్థన చేసుకుని మనము ఈరోజు ప్రకటించబడిన రీతిగానే యోహాను గారి గురించి, యోహాను సువార్తను గురించి
బైబిల్ ఇక్కడేదో
మనము తెలుసుకుంటా ఉన్నాం.
చెత్తబడి
దయచేసి గమనించండి అందరూ కూడా.
బైబిల్ ఖర్చు.
ప్రతి సందర్భాన్ని కూడా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యములో ఉన్న కొన్ని సంగతులను గుర్తించాలి. ఏమండి, మరి ఆ విషయాలన్నీ మనం తెలుసుకునే ముందుగా ప్రార్థన చేసుకొని దేవుని వాక్యంలోకి మనం ప్రవేశిద్దాం. ప్రార్థన, తల్ల వంచండి, ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. మీ జ్ఞానాన్ని నేర్చుకోవటానికి, మీ మాటలు వినటానికి మమ్మల్ని అందరినీ మీ సన్నిధిలో చేర్చిన విధానాన్ని బట్టి ప్రభు ద్వారా స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. యోహాను సువార్త ఈరోజు ధ్యానించ ధ్యానించుచుండగా తండ్రి, అర్థం చేసుకునే మనస్సును మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యోహాను గారు ఎక్కడ నుంచి పిలువబడ్డాడో, ఏ స్థాయిలోనికి వెళ్ళిపోయాడో, ప్రభు కొరకు ఎలాంటి పనులను యోహాను గారు చేశారో అవన్నీ కూడా ఈరోజు మీ దాసుని ద్వారా మేము తెలుసుకోబోచుండగా గ్రహించే మనసును వినగలిగే చెవులను మా అందరికీ అనుగ్రహించమని ప్రభు ద్వారా ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలు.
మన ప్రభు అయిన యేసు క్రీస్తుల వారి నామమున మన తండ్రి అయిన దేవునికి స్తుతులు స్తోత్రములు మహిమయు ఘనతయు ప్రభావములు స్తుతియాగములు సమర్పించుదుముగాక. ఆమేన్. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మంచి ఎక్కువ వాయిస్ డబల్ వస్తుంది.
నా సెల్లు ఓకే.
దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నాం. ఈరోజు మనము యోహాను గారు రాసినటువంటి సువార్తను గురించి, యోహాను గారి జీవితం గురించి ఈరోజు మనము తెలుసుకుందాం.
యోహాను గారి గురించి, యోహాను గారి జీవితం గురించి. యోహాను గారు అనగానే ఇక్కడ ఉన్నవాళ్ళు మీకు మిమ్మల్ని అడుగుతున్నాను, యోహాను గారు అనగానే రెండు విధానాలు మనకు గుర్తు రావాలి. మొదటి యోహాను గారు, ఇప్పుడు నేను చెప్పే యోహాను గారు, ఒక యోహాను గారు, మొదటి యోహాను గారు ఏం చేశాడు, ఇప్పుడు మనం చెప్పుకునే యోహాను గారు ఏం చేశాడు? ఈ రెండు విషయాలను పర్లేదు, ఈ రెండు విషయాలను జ్ఞాపకం చేసుకోవాలి మనం. మొదటి యోహాను గారు బాప్తిస్మమిచ్చే యోహాను గారు. ఇప్పుడు ఈ సువార్తను రాసిన యోహాను గారు ఎవరు? నేను మిమ్మల్ని అడుగుతున్నాను, సూటిగా అడుగుతున్నాను. బాప్తిసం ఇచ్చిన యోహాను గారు, సువార్తను రాసిన యోహాను గారు ఇద్దరు ఒకరేనా? మళ్ళా ఒకసారి ప్రశ్న అడుగుతున్నాను మీ ఇక్కడ ఉన్న వాళ్ళ వరకు. బాప్తిసం ఇచ్చిన యోహాను గారు, సువార్తను రాసిన యోహాను గారు ఇద్దరు ఒకళ్ళేనా? రెండు వాయిస్లు వినపడ్డాయి కాబట్టి కాదు అన్నోళ్ళు చేయెత్తండి. ఒకటి రెండు చేతులు. అవును అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నాలుగు చేతులు. వాస్తవానికి వీళ్ళిద్దరికీ ఎంతవరకు అర్థమైందో కానీ చేతులు అయితే మొదటి దానికి మొదట ప్రశ్నకి చేతులు ఎత్తారు. వాస్తవానికి బైబిల్లో ఉన్నటువంటి బాప్తిసం ఇచ్చు యోహాను గారు తల్లిదండ్రులు వేరు, యోహాను సువార్తను రాసిన యోహాను గారు తల్లిదండ్రులు వేరు. ఆ యోహాను గారు వేరు, ఈ యోహాను గారు వేరు. ఇవి ఎలా చెప్పగలుగుతామనంటే యోహాను యోహాను గారు బాప్తిసం ఇచ్చు యోహాను గారు తల్లి పేరు చెప్పండి. మీకు ఎలిజబెత్ అమ్మ. వాళ్ళ నాన్న పేరు జకరయ్య. ఇప్పుడు ఈ యోహాను గారి తండ్రి పేరు జబదయి. జబదయి.
సో కాబట్టి పేర్లు పేర్లు ఉన్నప్పటికీ పనితనం వేరు, ప్రయాసలు వేరు. ఏమండి జాగ్రత్తగా విందాం. ఇప్పుడు మరొక ప్రశ్న అడుగుతున్నాను నేను. ఈ ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ పుస్తకాన్ని రాసింది ఎవరు? రాసింది గ్రంథకర్త ఎవరు?
అవును, యోహాను
యోహాను గారు గ్రంథకర్త. ఈ సువా ఈ యొక్క పుస్తకాన్ని రాసింది యోహాను గారు. సుమారుగా ఈయన చాలా అద్భుతంగా దేవుని చేత నడిపించబడ్డాడు. మరి ఒక ఐదు పుస్తకాల వరకు కూడా ఆయన సుమారుగా ఐదు పుస్తకాలు రాశాడు. యోహాను అంటే ఆ పేరుకి అర్థం మీరు ఇదివరకు విన్నారో లేదో, యోహాను అంటే ఆ పేరుకి అర్థం యెహోవా దానం. ఆవులిచ్చిన అక్కడి నుంచి ఇక్కడికి ఆవులి ఆవులింత వచ్చిందనుకోండి, యువతల మనిషికి అర్థమైంది. ఆవులింత వస్తుందంటే అర్థమైంది.
నిద్ర వస్తుంది.
పిల్లలు ఏమంటారు, మా ఆవులింత వస్తుంది నాకు నిద్ర అయిపోయా నిద్రపోమని. ఇప్పుడు ఆరాధనలో కూర్చొని ఒకవేళ ఆవులింత వచ్చినా కొద్ది నిద్రమొప్పు వచ్చినా ఇప్పుడు యువతల పరిస్థితి ఏంది? ప్రారంభమే ఇంకా ఇంకా మనం ఒకటి రెండు పాయింట్లలోనే ఉన్నాం కాబట్టి ఒకటి రెండు పాయింట్లు అప్పుడే నీరసం వచ్చింది, తర్వాత ఏం చెప్పగలుగుతా?
నీళ్ళు తెచ్చి కడుక్కోండి, నీళ్ళు కొట్టండి.
అందుకనే కొద్దిగా వాటర్ దగ్గర పెట్టుకోండి. ఏంది వాటర్ దగ్గర పెట్టుకొని కొంచెం ఏదైనా కొంచెం, ఎందుకంటే ఎండవేళ విపరీతంగా పరిస్థితి బాగోలేదు, కొంచెం ఏదైనా నిద్రమంపు వచ్చినట్టుంటే మొహం కడుక్కోండి వెళ్ళి. మీరు ఆవలిచ్చిన కొంచెం కళ్ళల్లో మీకు కొద్దిగా తేడా కనపడ్డా ప్రసంగం ముగించుద్ది. ఈ రెండిట్లో ఏ తేడా కనపడ్డా ప్రసంగాన్ని ఆపేయి అని అర్థమే కా, సరేనా? మీ ఇష్టం. మీ మధ్య ఆ రెండు తేడాలు కనపడ్డాయి అంటే వెంటనే ఆపేస్తా ప్రసంగాన్ని. ఈ వివరాలు చెప్పేవన్నీ కూడా ఆగిపోతే మీకు చాలా నేర్చుకుంటారు. సరిగ్గా మీరు ఏకాదృష్టి కలిగి ఉంటే. ఒకవేళ ఏదన్నా మీరు కొంచెం ఆ నిద్రకు సంబంధించినటువంటి ఆ చిహ్నాలు ఏమైనా కనపడ్డాయి అనుకోండి, ప్రసంగం ఆగిపోద్ది. చెప్పండి గ్రంథకర్త పేరు చెప్పండి.
యోహాను,
యోహాను గారు. యెహో యోహాను అంటే అర్థం ఏంటి?
యెహోవా దానం, దానం చేస్తాడు.
యెహోవా దానం చేశాడని అర్థం ఆ పేరు. యోహాను గారి తండ్రి మూడో పాయింట్. యోహాను గారి తండ్రి జెబెదయి.
జబదగ
మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నేను తర్వాత చదివిస్తానులే, ఆ వచనాలన్నీ కూడా మీరు చూసుకోండి ఒకసారి.
మత్తయి సువార్తలో ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకు కనపడతా ఉంది. ఏమండి, యోహాను గారి తల్లి
ఎలిజబెత్.
బాప్తిసం ఇచ్చే యోహాను గారి తల్లి ఎలిజబెత్.
ఎలిజబెత్.
ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న యోహాను గారి తల్లి సలోమి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము యాభై ఆరో వచనం, మార్కు సువార్త పదిహేనో అధ్యాయము నలభై వచనంలో యోహాను గారి తల్లి సలోమిగా మనకి ఆధారాలు ఉన్నాయి. ఐదో పాయింట్, ఎప్పుడు రాశారు ఈ పుస్తకాన్ని? ఈ సువార్తని ఎప్పుడు రాశారంటే ఎనభై ఐదు నుంచి తొంభై, ఎనభై ఐదు తొంభై సంవత్సరాల మధ్య మొదటి శతాబ్దంలో ఈ యొక్క పుస్తకాన్ని రాయటము జరిగింది. మరి యోహాను గారికి ఇంకా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే యాకోబు గారు ఉన్నాడు. తమ్ముడు తమ్ముడు కానీ అన్న కానీ యాకోబు గారు ఉన్నాడు. మార్కు సువార్త మార్కు సువార్త మత్తయి సువార్త నాలుగు ఇరవై ఒకటిలో మనం చూస్తున్నాం ఆయన్ని. ఇప్పుడు కూడా మనం అక్కడ చూసాం పాలెంలో. సో ఈ యోహాను గారి యొక్క వృత్తి ఏమిటి? యోహాను గారి వృత్తి ఏమిటి అడుగమ్మా. యోహాను గారి వృత్తి ఏంటంట? మీ వృత్తి ఏంటి? మీరు చేసే వృత్తి వ్యవసాయం. మీరు చేసే పని ఏంటి? వ్యవసాయం. ఇప్పుడు యోహాను గారు చేసే పని ఏంటి? యోహాను గారు చేసే పని ఏంటి అనేది బైబిల్ రెఫరెన్స్ ఆధారంతో ఉంది. వాళ్ళు చేపలు పట్టేవాళ్ళు. మార్కు సువార్త మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం నుంచి ఇరవై వచనం వరకు, లూకా సువార్త ఐదో అధ్యాయము పదో వచనం వరకు, పదో వచనము వారు చేపలు పట్టేటువంటి వారుగా మనకు కనపడతా ఉన్నారు. వాళ్ళ వృత్తి చేపలు పట్టేవారు. ఏమండి, ఎనిమిదో పాయింట్, ఎక్కడి నుండి ఈ యొక్క సువార్తని రాశాడు? ఆయన నివాసం ఎక్కడ? ఎఫెసులో ఉంటున్నాడు ఆయన. ఎఫెసులో ఉంటూ ఈ యొక్క సువార్తని రాశాడు. తొమ్మిదో పాయింట్ ఏంటంటే యోహాను గారు రాసిన పుస్తకాలు ఎన్ని చెప్పండి. యోహాను గారు రాసిన పుస్తకములు ఎన్ని? ఎన్ని పుస్తకాలు చెప్పండి. ఒక్కొక్కటి ఒక్కొక్క బుక్ చెప్పండి.
యోహాను
యోహాను సువార్త
యోహాను పత్రిక,
యోహాను మొదటి మొదటి అధ్యాయం,
అధ్యాయం కాదు, మొదటి పత్రిక,
పత్రిక,
మొదటి పత్రిక, యోహాను రెండో పత్రిక, యోహాను మూడో పత్రిక.
మొదటి పత్రిక, రెండో పత్రిక, మూడో పత్రిక. ఇప్పుడు ఎన్ని అయినాయి?
నాలుగు.
నాలుగు అయినాయి. మరి ఇంకోటి
లేదు.
యోహాను రాసిన యోహాను రాసిన ప్రకటన గ్రంథం.
ఉందే, ప్రకటన గ్రంథం, లాస్ట్ పుస్తకం, అరవై ఆరో పుస్తకం. అరవై ఆరో పుస్తకం యోహాను గారు రాసిన లాస్ట్ రైటర్, బైబిల్కు ఫస్ట్ రైటర్ చెప్పండి. బైబిల్ ఫస్ట్ రాసింది
కొత్త భాష
ఫస్ట్ రైటర్ మోషే గారు, లాస్ట్ రైటర్ యోహాను గారు. యోహాను గారు అంటే ఏ యోహాను గారు? జబదాయ కుమారుడైన యోహాను గారు, బాప్తిసం ఇచ్చే యోహాను గారు. గుర్తుపెట్టుకోండి. యోహాను సువార్త రాశాడు, మూడు పత్రికలు రాశాడు, ఆడక నాలుగు ప్రకటన గ్రంథం రాశాడు, ఐదు.
ఆయన బతుకుదాన్నాడు.
బాయ్ ఐదు. ఎన్ని పుస్తకాలు? ఐదు. ప్రకటన గ్రంథం అసలు చాలా ఆయన రూపకలంకరణతో రాశాడు. దర్శనములు, అక్కడ ఆకాశములో ఏడు దీపస్తంభములు ఉన్నట్లుగా దర్శనంలో. మరి అసలు ప్రకటన గ్రంథంలో చాలా చెప్పాడు. అవన్నీ కూడా దర్శనములో అట్లా చూస్తా ఆయన రాస్తా ఉండేవాడు, చూసి రాస్తా ఉండేవాడు. ఏంటంటే రూపకలంకరణ అంటారు. సో కాబట్టి దయచేసి మీరు ఈ విషయాలన్నీ కూడా గమనించండి. తర్వాత యోహాను గారిని దేవుని పనికి లేదా దేవుని వద్దకు యోహాను గారిని ఎవరు పిలిచారు? నేను పిలిచాను అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేయొత్తండి. యోహాను గారిని ఎవరు పిలిచారు? మీలో ఎవరైనా పిలిచారా? మరి ఎవరు పిలిచి ఉంటారంటావు?
యేసు ప్రభువారు.
చూద్దాం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఒకసారి చూడండి. మత్తయి సువార్త, యేసు ప్రభుని ఎవరు పిలిచారు? మీరు పిలిచారా? మరి ఎవరు పిలిచారు? ఎవరో ఒకరు పిలిస్తేనే కదా యేసు ప్రభు దగ్గరకు వచ్చేది.
నాలుగో అధ్యాయం, నాలుగో అధ్యాయం.
ఆయన అక్కడ నుండి వెళ్ళి ఇరవై ఒకటో వచనం.
ఇరవై ఒకటో వచనం,
ఆయన అక్కడ నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన
ఆయన అక్కడ నుండి వెళ్ళి, ఎవరు ఎవరు అక్కడ నుంచి వెళ్ళింది?
యేసు
యేసు ప్రభు గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు గురించి మాట్లాడుతూ
ఆయన అక్కడ నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన
ఆయన అక్కడి నుండి వెళ్ళి, యేసు ప్రభు అక్కడి నుండి వెళ్ళి జబదయ కుమారుడైన యాకోబు అతని సహోదరుడైన యోహానును
యాకోబు అతని సహోదరుడైన అతని సహోదరుడైన యోహాను అను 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 మరి ఇద్దరు సహోదరులను
మరి ఇద్దరు
మరి ఇద్దరు సహోదరులను
తమ తండ్రి అయిన
తమ తండ్రి అయిన జెబెదయి
తన తండ్రి యొద్ద
తండ్రి అయిన జెబెదయి
జెబెదయి అతను జెబెదయి వద్ద
తన తండ్రి అయిన జబదయి వద్ద దోనెలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూసి వారిని పిలిచెను.
దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూచి వారిని పిలిచెను.
వారు వెంటనే వెంటనే వారు తమ దోనెలు తమ తండ్రిని విడిచిపెట్టి యేసు ప్రభుని, అది ఎవరు ఇప్పుడు యోహాను గారిని పిలిచింది ఎవరు
వారు తమ దోణిలను తమ దోణిలను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయన్ని వెంబడించి వెంబడించి
యేసు ప్రభువారు,
చెప్పాలి, మాట్లాడాలి. యేసు ప్రభుని ఎవరు పిలిచారు? యేసు ప్రభు, సారీ, యోహాను గారిని ఎవరు పిలిచారు?
యేసు ప్రభువారు.
యేసు ప్రభు పిలిచాడు.
ఒక మంచి కార్యక్రమానికి, ఒక మంచి మార్గంలోనికి యేసు ప్రభు వారు యోహాను గారిని పిలిచారు. అలాగే ఇక్కడ కూర్చున్నటువంటి నా దగ్గర నుంచి మీ దాకా యేసు ప్రభు మార్గములోనికి ఆహ్వానించటం అంటే అది ఒక అద్భుతమైనటువంటి మార్గం. ఏమండి, ఎప్పుడు కూడా మర్చిపోబాకండి. యేసు ప్రభు పిలవగా యేసు ప్రభు వెంటకు వచ్చి యేసు ప్రభుతో పాటు ఉంటూ యేసు ప్రభుని వెంబడించిన వాళ్ళు ఎంతో మంది ఏ మార్గంలో నుండి అయితే వచ్చారో తిరిగి మరలా ఆ లోకములోనికే వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఎంతమంది కుష్టు వ్యాధి నుంచి స్వస్థత పొందుకొని వెళ్ళారు? ఎంతమంది తిరిగి వచ్చారు యేసు ప్రభు దగ్గరికి? అక్క ఎంతమంది వచ్చారు? స్వస్థత పొందింది ఎంతమంది? తిరిగి వచ్చింది ఎంతమంది? ఒక్కళ్ళే. మిగతా వారు ఎక్కడని అడిగాడు యేసు ప్రభు. అంటే యేసు ప్రభు వలన మేలు పొందిన ఎంతో మంది యేసు ప్రభు మార్గంలోకి వచ్చినా, యేసు ప్రభు యొక్క ఆ ఇష్ట ప్రకారం బతుకుతామని చెప్పేసి అనుకున్నా ప్రియులరా, చాలా మంది వెనక్కి వెళ్ళిపోతున్నట్లుగా మనము చూస్తాం. కానీ యోహాను గారు మాత్రం వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళ లిస్టులో లేడు. లేడు అనేది ఎలా చెప్తారండి మీరు? అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయపు పదో అధ్యాయం రెండవ వచనము. అపోస్తుల కార్యములు మత్తయి సువార్త పదో అధ్యాయం రెండవ వచనం ఒకసారి చూడండి.
పదార్థం.
మత్తయి సువార్త పదో అధ్యాయము రెండవ వచనం, రెండవ వచనం
ఆ పన్నెండు మంది
ఏమండి తీసారా? అందరు చూస్తున్నారా? మత్తయి సువార్త పదో అధ్యాయము రెండవ వచనం.
ఆ పన్నెండు మంది
యేసు ప్రభు పిలవగా వచ్చాడు. ఒక సామాన్యుడిగా యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. తన స్థాయిని ఎలాంటి ప్రదేశంలోనికి తీసుకొని వెళ్ళాడు? అతను నమ్మకత్వాన్ని బట్టి, అతను మంచితనాన్ని బట్టి, అతను భక్తిని బట్టి యేసు ప్రభు ఏ స్థానం ఇచ్చాడు? ఏ స్థానం ఇచ్చాడంట? ఆ పన్నెండు మంది అపోస్తుల
పన్నెండు మంది అపోస్తులు
పేర్లు ఏమనగా
పేరులు. చప్పట్లు కొట్టండి సార్ అందరూ కూడా, దేవునికి మహిమ కలిగించండి.
ఆమేన్.
ఆ పన్నెండు మంది అపోస్తుల,
అపోస్తులు
పేర్లు
మరి ఈ అపోస్తుల్లో దేవుడు యేసు ప్రభు వారు అపోస్తుల యొక్క బిరుదు ఇవ్వటమే సూపర్. అది ఒక ఉన్నతమైన పదవి, ఇది పరలోకము నుండి వచ్చిన పదవి. ఆ స్థానములో ఎవరున్నారంట?
జెబెదయి కుమారుడగు యాకోబు అతని సహోదరుడగు యోహాను.
జెబెదయి కుమారుడగు యాకోబు అతని సహోదరుడగు యోహాను. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
యోహాను ఎక్కడ ఏ స్థాయిలో ఉన్నాడు ఇప్పుడు?
అపోస్తలుడు.
అపోస్తుల స్థానంలో ఉన్నాడు. ఎక్కడుండగా పిలిచాడు యేసు ప్రభు?
చేపలు చేపలు
చేపలు పట్టే కాడ. ఏమండి, చేపలు పట్టే కాడ జెబెదయి కుటుంబమే ఉంటదా? ఆ నది పోరికి అందరు నది నది పొడవన పడవలోళ్ళు, చేపల వాళ్ళు, సముద్రం పొడవన ఎన్నో నావలు. అని యేసుక్రీస్తు వారు ఖచ్చితంగా జెబెదయి కుటుంబాన్ని మాత్రమే ఎలా చూడగలిగాడు? ఏం మిగతా వాళ్ళు? యేసుక్రీస్తు వారు హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడండి. కాబట్టి ఆ సముద్ర పొడవును ఎంతో మందిని చూశాడు. ఆ ప్రాంతంలో పరిసర ప్రాంతాల్లో చేపలు పట్టే వాళ్ళు అందరినీ చూశాడు. నమ్మకంగా దేవునికి ఇష్టంగా చెప్పిన పనిని చెప్పినట్టుగా బ్రతకగలిగిన వారు వీరేనని చూశాడు. ఏమ్మా మీరు కూడా అనుకోవచ్చు చాలా పెద్ద సంఖ్య అయిపోతే బాగుండని. మానవులం కదా. ఒక రైతు ఏమనుకుంటాడు, లక్ష రూపాయలు లక్ష యాభై వేలు మందులు కొంపి మందుల కొట్టులో బాకీ ఉంది, మిరపకాయలు ఎంత వచ్చినాయి? లక్ష రూపాయలకు వచ్చినాయి. కానీ ఇంకెంత రావాలనుకుంటాడు? ఇంకా ఐదు క్వింటాలు కూడా అయితే బాగుండేదే కదా అనుకుంటాడు. అంతేనా? ఆ ఐదు క్వింటాలు కూడా అయితే ఆ మందుల కొట్టులో ఉన్న ఐదు యాభై వేల రూపాయలు తీరిపోయాయి కదా. అబ్బా మా మా ఐడియా నేను మిస్ అయిపోయానే అంటే రైతుకి ఆశ, రైతుకి ఆశ. అలాగే సంఘ కాపరికి కూడా సంఘమును అభివృద్ధి వైపు తీసుకువెళ్ళాలని ఆశ ఉండదంటారా? రైతుకు నీకే ఇంకొక ఐదు క్వింటాలు కాస్తే అప్పు తీరుద్దనే ఆశ ఉన్నప్పుడు రేపు కూడా ఇంకో పది మంది సంఖ్య పెరిగితే నాకు కూడా బాగుంటది అనేది ఆశ ఉండదా? ఉంటది, ఉంటదండి. మరి నది ఎదుట ఆ లైన్ లైన్ అంతా చేపలు పట్టే వాళ్ళు ఉన్నారు కదా. యేసుక్రీస్తు వారు అందరూ రండి అన్నాడా? జెబెదయి కుమారులే రండి అన్నాడా? అది ఎవరికి దేవుడు అవకాశం ఇస్తే వాళ్ళు కూర్చొని ఇక్కడ ఆరాధిస్తారు.
ఆమేన్.
దేవుడు ఎవరికి అవకాశం ఇస్తే వారు ఆయన సన్నిధిలో నిలబడి ఆరాధిస్తారు దేవుణ్ణి.
ఆమేన్.
అంతేగాని అవతల వాళ్ళని యువతల వాళ్ళని ఇంకొకళ్ళని చూడకూడదు. మనకు అవకాశం ఉన్న కాడికే.